హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఈ రోజు ఏంటంటే మీకు ఒక శారీ చూపిస్తానండి. ఈ శారీతో నేను డిజైనర్ దుపట్టా తయారు చేద్దాం అనుకుంటున్నాను. మనం ఏంటంటే శారీస్ అన్ని 1-2 సార్లు కట్టేసి బీరువాలో అలా పెట్టేస్తూ ఉంటాం. తర్వాత మళ్ళీ కట్టడానికి ఎక్కువగా ఇష్టపడం కదా. అలా అని చాలా డబ్బులు వేస్ట్ చేసేసి చున్నీలు కూడా కొంటూ ఉంటామండి. ఈ చున్నీలు ఏంటంటే డైలీ వేర్ డ్రెస్సెస్కి అయితే ఓకేనండి, ఇంట్లో వేసుకోవడానికి. మనం బయటకి ఏమన్నా వెళ్ళామనుకోండి కొంచెం అంత బాగా అనిపించవు. అందుకని చెప్పి నా దగ్గర ఉన్న ఒక శారీతో నేనైతే డిజైనర్ దుపట్టా తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఇవేంటంటే ఎక్కువగా కట్టట్లేదు, లోపల అలా వేస్ట్గా పడుతున్నాయి అనమాట. మన దగ్గరే కదండి, అమ్మ వాళ్ళ దగ్గర అలా కూడా చాలా చీరలు కట్టకుండా పక్కన పెట్టేస్తాం కదా, వాటిలో ఒక మంచివి చూసుకుని చక్కగా డిజైనర్ దుపట్టా అయితే తయారు చేసుకోవచ్చు. ఇది ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చి లంగావోణి శారీ అండి. ఇలాగా నెట్ క్లాత్ వస్తుంది అనమాట. కుచ్చులంతా కూడా పైన ఓణి అంతా కూడా ఇలాగా కొంచెం మెరూన్ షేడ్ లో వస్తుంది. శారీ అయితే చాలా బాగుంటుంది, కానీ నాకు అయితే ఒక 4 సార్లు కట్టి కట్టి విసుగొచ్చింది. సరే అని చెప్పి దీంతో చక్కగా డిజైనర్ దుప్పటా తయారు చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి వేసి చూపిస్తాను చూడండి. మనకి ఏంటంటే గోల్డ్ కలర్ అనేసరికి ఏ డ్రెస్ మీదకైనా చక్కగా సెట్ అయిపోతుంది. అందులో ఇది నెట్ కూడా వచ్చింది కాబట్టి అసలు ఎక్కువ వెయిట్ ఉండదండి, ఈజీగా క్యారీ చేయొచ్చు. మనకి శారీ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు అవసరం లేదు, దీంట్లో కాస్త కట్ చేసేసుకోవచ్చు మనం. పొడవచ్చి ఒక 2.25 తీసుకుంటే సరిపోతుందండి, 2.5 కూడా అవసరం లేదు, బాగా లాంగ్ అయిపోతుంది. మీరు హైట్ ఎక్కువ ఉన్నారంటే 2.5 వరకు తీసుకోవచ్చు హ్యాపీగా. చూసారా, ఈ డ్రెస్ కి ఈ చున్నీ బాగా సెట్ అవుతుంది. ఈ శారీని ఇంకొంచెం డిజైనర్ దుపట్టా లాగా తయారు చేసామనుకోండి, ఏ డ్రెస్ మీదకైనా చక్కగా సెట్ అవుతుంది. ఎక్కువ గోల్డ్ వాడతాం కాబట్టి ఈ డ్రెస్ కూడా నాకు ఇక్కడ వీడియోలో చూస్తుంటేనే బాగా అర్థమవుతుంది. నేనైతే దీన్ని ఇంకా చేసేస్తాను లేట్ చేయకుండా. ముందు ఏంటంటే ఇది మనం దుపట్టా తయారు చేసుకోవాలి అంటే ఈ జాయింట్ ఉంది కదండి, దీన్ని ఓపెన్ చేసేసుకోవాలి. ఈ బార్డర్ అయితే మనం తీయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇంత వెడల్పు నేను పెడదాం అనుకోవట్లేదు, చాలా ఎక్కువ అయిపోతుంది కదా. కాస్త కట్ చేసేస్తాను, మీకు చూపిస్తాను రండి, దగ్గర నుంచి చూపిస్తే మీకు అర్థమవుతుంది.
శారీకి ఇలా ఈ మధ్యలో జాయింట్ ఉంది కదండి, ఇక్కడైతే కట్ చేసేసుకుంటున్నాను. మీరు ఇప్పాలంటే మధ్యలో ఉన్న కుట్టు కూడా తీసేయచ్చు. నేనైతే ఇక్కడ అంత అవసరం లేదు కదా అని కట్ చేస్తున్నాను. ఆ తర్వాత కింద వైపు బార్డర్ వస్తుంది కదండి, ఆ బార్డర్ దగ్గర కూడా ఇలాగా కట్ చేసేసుకుంటున్నాను. ఫాల్ వెడల్పు చూసుకుంటూ కట్ చేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ ఫాల్ కూడా ఇప్పాల్సి ఉంటుంది. అదంతా ఎందుకని ఫాల్ ఎంతవరకు ఉందో అంతవరకు చూసుకుని దాని వరకు అయితే కట్ చేస్తున్నానండి. మనకి ఎలాగో శారీ అంటే వెడల్పు చాలా ఉంటుంది కాబట్టి సరిపోతుంది. తర్వాత ఇక్కడ కట్ చేసిన తర్వాత నెట్కి ఏంటంటే చివర్లు ఏమి మనకి దారాలేం రావు, కానీ వీలైతే ఇలాగ పెట్టి కుట్టేసేసుకోవచ్చు, లేదంటే ఇలాగ ఏదైనా లేస్ వేసుకోవచ్చు. నేనైతే మీషోలో ఇలాగ సమోసా లేస్ తీసుకున్నానండి. ఇవేంటంటే ఒక 4 కలర్స్ వరకు వచ్చాయి. గోల్డ్లో 3 రకాలు, ఒకటి సిల్వర్ వచ్చాయి అనమాట. మనం దీన్ని మ్యాచ్ చేసుకుని వేసుకోవచ్చు. నాకు ఆ ఫస్ట్ ఉంది చూసారా, అదైతే కరెక్ట్గా సెట్ అవుతుంది అనిపించింది. నేను వేసుకున్న డ్రెస్ కూడా అది బాగా సెట్ అయిందండి. ఇక అది వేద్దాం అనుకుంటున్నాను.
నేనైతే ఈ సమోసా లేస్ని ఇలాగా కట్ చేసుకున్న చున్నీ ఉంది కదండి, ఆ దుపట్టా మొత్తం కూడా ఈ విధంగా బార్డర్ దగ్గర జాయిన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఎలా వేస్తున్నానంటే ఈ సమోసా లేసు ఆ క్లాత్ పైన పెట్టేసి దాన్ని చివర కొంచెం ఒక మడత వేసానండి. దానిపైన అయితే కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను ఇలాగా. ఇలా వేసుకున్న తర్వాత దాన్ని ఇలాగా కొంచెం రివర్స్ చేసేసుకుని దాని పైనుంచి ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. ఏంటంటే మనకి గుచ్చుకోకుండా ఉంటుంది, అటు చివర్లు అనేవి రాకుండా చక్కగా ఫోల్డ్ అయిపోయి ఉంటుందన్నమాట. ఈ విధంగా మొత్తం వేసేసిన తర్వాత ఇక్కడ మీకు వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది కదా, పైనుంచి ఇంకొక కుట్టు వేసేసుకుంటే సరిపోతుందండి. అది అలా సెట్ అయిపోతుంది అనమాట. చివర్లు కానీ ఖర్చులు కానీ మనకి ఏం కనిపించవు, లోపలికి వెళ్ళిపోతాయి, నీట్గా ఉంటుంది ఫినిషింగ్ కూడా. మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, ఒక 15 నిమిషాల్లో మనం ఇలాగ లేస్ అయితే వేసేసుకోవచ్చు. మనకి ఇది బయట కూడా లేస్ దొరుకుతుంది ఫ్యాన్సీ స్టోర్లో అడిగితే, రేట్ కూడా అంత ఎక్కువేమి ఉండదండి. కానీ చూడడానికి మాత్రం లుక్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనకి బయట రెడీమేడ్గా డ్రెస్సులు తీసుకున్నా కూడా ఈ సమోసా లేస్ అనేది బాగా వస్తుంది కదా. అలాగే మనం తీసుకుని వేసుకున్నాం అనుకోండి, అది కొన్న దుపట్టాలాగా కూడా ఉంటుంది. మీరు శారీకి వేసుకున్నా కూడా ఇదే విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవచ్చు.
ఇదిగోండి మొత్తం కుట్టేసిన తర్వాత చూపిస్తున్నాను. చక్కగా ఇలాగా సమోసా లేస్ వచ్చింది కదా, చాలా గ్రాండ్గా కనిపిస్తుందండి. మీరు ఇంకా దీని మీద కావాలంటే ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్ మధ్యలో చిన్న చిన్న స్టోన్స్ దొరుకుతాయి, అంటే కుందన్స్ ఉంటాయి కదా కలర్స్ కలర్స్వి, అవి మీకు నచ్చిన కలర్స్ అంటే మల్టీ కలర్లో యూజ్ చేస్తాను అంటే అన్ని కలర్స్ కూడా అలాగా వాటి మీద అతికించుకున్నారనుకోండి ఇంకా బాగుంటుంది. నేనైతే కొంచెం స్మూత్గా బాగుంది కదా, నేను ఇలా ఉంచేస్తున్నాను. ఒకసారి ఈ డ్రెస్ మీద వేసుకుని చూపిస్తాను చూడండి. ఇదిగోండి చున్నీ అయితే చాలా బాగా కుదిరింది. ఇలాగా నెట్ వచ్చేసరికి చాలా బాగుందండి. అందులో ఇలాగా మనకి సమోసా లేస్ వచ్చింది కదా, బాగా కనిపిస్తుంది అనమాట. ఇంతకుముందు నేను వేసిన చున్నీ వచ్చి నార్మల్గా వేసుకునే చున్నీ, ఇది వచ్చి ఇలా నెట్టెడ్ ఉండేసరికి మనకి చక్కగా పార్టీ వేర్లా కనిపిస్తుంది. దీన్ని మనం 2 సైజ్ కూడా యూజ్ చేయొచ్చండి. చూసారా, చూడండి మంచి గ్రాండ్గా కనిపిస్తుంది కదా దుపట్టా వచ్చి. చూసారు కదండి నేను చేసుకున్న శారీతో దుపట్టా అయితే నాకైతే చాలా నచ్చింది. మీకు ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. మనం ఎక్కువ రేట్ పెట్టుకోనకుండా ఇంట్లో ఉన్న బట్టలతోనే చక్కగా ఇలాగా ఒక మంచి దుపట్టా అయితే రెడీ అయిపోయింది. ఇదే కాదండి, నేను ఇక్కడ మిగిలింది వదిలేసాను కదా క్లాత్, దీంతో కూడా వేరే దుపట్టా చేసుకోవచ్చు మనం. అంటే కొంచెం ఏమైనా గోల్డ్ కలర్ డ్రెస్సులు ఇలాంటివి ఉంటాయి చూసారా, దీనికి కూడా సేమ్ బార్డర్ తీసేస్తే మనకి దీనికి కూడా గోల్డ్ కలర్ లైన్స్ వచ్చాయి కదా. ఇది ఏమైనా గోల్డ్ కలర్ కానీ వైట్ కానీ డ్రెస్ ఉన్నాయనుకోండి, వాటి మీదకి బాగా సెట్ అవుతుంది. నేను ఇంకోసారి చేసిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను. చూసారు కదండి నేను చేసిన డిజైనర్ దుపట్టా అయితే ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.